హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు సండే స్పెషల్గా మన ఛానల్లో మీకోసం chicken fry piece biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. బిర్యానీ అనగానే అందరికీ ఇష్టం కదండి. అసలు బిర్యానీ అంటేనే ఫేవరెట్ అయిపోతుంది. మరి అలాంటి బిర్యానీ ఈరోజు నేను ఫ్రై పీస్ బిర్యానీ చూపిస్తున్నాను. ఈ chicken fry piece biryani ఒక్కసారి చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ సండే ఈవినింగ్ ఈ చికెన్ బిర్యానీ చేసుకోండి, అందరికీ చాలా నచ్చుతుంది. మీకు కూడా ఇది చాలా ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. మరి ఇంకెందుకు లేట్, chicken fry piece biryani ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఈ సైజ్ తోటి 1 గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ బాస్మతి రైస్ని నేను ఇక బౌల్లోకి వేసుకుంటున్నాను. అలాగే అదే గ్లాస్ తోటి మరొక గ్లాస్ సోనా మసూరి రైస్ కూడా తీసుకుంటున్నాను. నేను బిర్యానీ ఎప్పుడు చేసినా ఈ రెండు రకాల రైస్ని కూడా యూస్ చేస్తాను. తర్వాత ఇక్కడ నేను మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, సాజీరా, లవంగం, ఇలాచీ, దాల్చిన చెక్క ఇలా వీటన్నిటిని తీసుకొని మనం మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేయటం వలన బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత ఇక్కడ నేను చికెన్ వచ్చేసి 1 కేజీ వరకు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత బాండి తీసుకొని ఆయిల్ని వేసుకొని ఈ హోల్ గరం మసాలాని తీసుకోవాలి. ఇలా వీటన్నిటిని మనం ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఆయిల్లో మనము వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము దీంట్లోకి పెద్ద సైజ్ టమాటా ఒకటి వేసేసుకోవాలి. ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా మనకి మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. టమాటోస్ మంచిగా సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని 2 నిమిషాల తర్వాత మనము దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది 2 టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల వరకు బిర్యానీ మసాలాని కూడా వేసుకోవాలి. ఏ బిర్యానీ మసాలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలా వీటిని వేసుకొని మనము కంప్లీట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చికెన్ని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టేసుకోవాలి.
ఇలా చికెన్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనము చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే మీ ఘాటుకి సరిపడంత కారంని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత చికెన్కి సరిపడంత ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇలా మనం అన్నీ కూడా వేసుకొని ఒకసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము పుదీనా అలాగే కొత్తిమీరని వేసేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని మరో 2 నిమిషాల పాటు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చికెన్ అంతా కూడా మనకి చక్కగా మిక్స్ అయిపోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ వచ్చేసి నేను 2 గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నా కాబట్టి 4 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇలా వాటర్ని వేసుకొని మనము చికెన్ని బాగా ఉడికించుకోవాలి. 90% వరకు చికెన్ అంతా కూడా ఉడికిపోవాలి. ఇలా మనం వాటర్ని వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 15 నిమిషాలైన తర్వాత చూస్తే మనకి చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. దాంట్లో నుంచి మనము చికెన్ని సపరేట్ చేసుకోవాలి. వాటర్లో నుంచి మనము ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ అంతా కూడా మనం ఒక సపరేట్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మనం చికెన్ని సపరేట్ చేసుకున్నాం కదండి, దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు అదే వాటర్లోకి మనము నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. అప్పుడు మనకి చికెన్కున్న ఫ్లేవర్ అంతా కూడా రైస్కి కూడా చక్కగా పట్టేసుకుంటుంది. ఇప్పుడు దీన్ని మనము రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మనము చికెన్ ఫ్రై కోసం బాండి పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని వేసేసుకోవాలి. చికెన్ని వేసుకొని హై ఫ్లేమ్లో మనము ఒక నిమిషం వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, కంప్లీట్గా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారంని వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడిని వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పుని కూడా వేసుకోవాలి. ఉప్పు మీకు సరిపోలేదు అంటేనే వేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. ఇలా మనం ఉప్పుని కూడా వేసుకొని ఒక్కసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇది మనకి చికెన్ అంతా కూడా మసాలా బాగా పట్టేసుకోవాలి. లాస్ట్లో మనం కొద్దిగా చికెన్ మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని లాస్ట్లో మనము కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని మిక్స్ చేసుకొని మనము ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఫ్రై పీస్ బిర్యానీలోకి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా చికెన్ కుక్ అయిపోయింది, అలాగే చక్కగా ఫ్రై కూడా అయిపోయింది. ఇక్కడ మనం రైస్ చూస్తే ఇంకా కొద్దిగా ఉడకాలి కదండి. ఇంకో 10 నిమిషాల తర్వాత నాకు చక్కగా ఉడికిపోయింది. నాకు కంప్లీట్గా రైస్ అవ్వనికి 12 మినిట్స్ పట్టింది. ఇలా మనం తీసుకొని ఫ్రై పీస్ బిర్యానీ సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన chicken fry piece biryani రెడీ అయిపోయింది. రైస్ కూడా మనకి ఫ్లేవర్ అనేది చక్కగా పట్టేసుకుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై కూడా ఇలా రైస్లోకి తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించాను. ఇక్కడ మీరు వీడియోలో చూస్తే కూడా చికెన్ మనకి పర్ఫెక్ట్ ఉడికిపోయింది. అలాగే రైస్ కూడా మనకి చక్కగా ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe. Bye.